ఈ ఇల్లు కొనవాడేమో మెసిని కాలు చేయమంటున్నాడు నేను కుదరదంటున్నాను బెదిరించడానికి ఓ రౌడిని పంపాడి పాడు చచ్చినాడు వచ్చినప్పుడల్లా నా కూతురిని వెక్కిలి చేష్టలతో ఇబ్బంది పడుతున్నాడు వీడేమాయనో బాగుండు నమస్కారం అండి సార్ ఒక్క నిమిషం మా నాన్న గుండె ఆపరేషన్ చేయమన్నారు ఆపరేషన్ కి లక్ష్యం కావాలి మీకు వీలైనంత సహాయం చేయండి రెండు వేల రూపాయలు చూసావా సర్ నేమ్మా నాన్న నమస్కారం ఆ థ్యాంక్ యూ సార్ చావబోయే నా ప్రాణం ఎందుకు తెస్తావు అసలు మార్నింగ్ నెల్ల మూడు వేల రూపాయలు నీ మొహారం పంపేస్తాను నన్ను నన్ను ఇంతకని ఇంకేం చేయమంటావు పెద్ద ఇంజనీర్ నా కొంచెం సంపాదిస్తాడు చెప్పు కానీ ప్రపంచంలో ఎవ్వరిని పక్క జార్ని ఎవరు వీళ్ళు ఏ రూ వీళ్ళిద్దరూ రూమ్ నెంబర్ మూడు వందల ఐదులో ఉంటున్నారు వారు వీళ్ళ గెస్ట్ వీధి మూలంలో రాణసింగ్ అనే కూడా ముసలైన తిరగబాతాడు ఆయన ఇప్పుడు లో ఉన్నాడు మీరు చూసారా థ్యాంక్ యూ సార్ మీరే భయపడకండి అలాగే వస్తాను సార్ భయపడకు అంత భయం మా రుండదాస్వామి తాము రెల్లిపోతారు ఇరుక్కున్నావంటే ఆ రానాగాడు మా బెండు తీసాడు ఏం మేనేజర్ ఆయనకి దోషం చెప్పాలా మీ కుటుంబంలో మొత్తం ఎంతమంది మంది మీ కుటుంబంలో ముప్పాతిక మంది తృప్తి లేకుండా మనసత్తి లేకుండా కూడా కష్టపడుతున్నారు నేను చెప్తే రానా ముప్పాతిక కాదు మొత్తం మా కుటుంబమే అంత ఏమండి మీ కుటుంబం గురించి చెప్తున్నాడండి కొంచెం కూడా ఫీలింగ్ లేదా గంపడుతులు ఎందుకు ఇచ్చినట్టు నెత్తి మీద ఎట్టుకుని తిరగమనా ఏంటి వాస్తు సరిగ్గా లేదే ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఇరుగ్గా ఇబ్బందికరంగా ఉండాలి సొంత ఎంతో పెద్ద పాతిల్లు ఓజోన్ లో కూడా ఐ మీన్ కప్పులో రంధ్రం ఏర్పడి ఇంట్లో ఎండ తాండవిస్తుంది హత్యలు దొంగతనాలు మానభంగాలు ఏది బాకీ లేదు ఆటవిక కుటుంబం ఆరంభంలో ఆటవికలుగానే ఉండేవాళ్ళు తర్వాత ఎంతో చేయగా కాస్త డీసెంట్ గా మారారు మనసు మాత్రం ఇంకా ఆటవికంగానే ఉంది చెప్పేది నిజమా ప్రపంచంలో మీ కుటుంబం ఒక్కటే ఆటవిక కుటుంబంలో ఉందా ఏం చేయను ఏం సార్ ఏం చేద్దాంంటారు మొత్తం అంతమొని కాల్చి పారేయకుండా లేదు లేదు అది కూడా వాళ్ళే చేసుకుంటారు మీ చుట్టూ చాలా మంది తి్రోస్తున్నారు అలాం చూసారా మీ అందరి గురించి ఎంత మాట అన్నారో జోకు చెప్పించుకొని సారీ సారీ నండి సారీ తీసుకోండి అయితే నేను వెళ్తాం థాంక్యూ ఏంటి తాతగారు మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు వారు మీకు అబద్ధం చేసిన చెప్పారా నాకు అని చెప్పాడు మరింకే ఉన్నంత వరకు పెట్టిన గడువు దాటి రెండేళ్ళయింది మహాయితే డెబ్బై కదా అది సరే వయస్సు మీద పడ్డాక మరణాన్ని సంతోషంగా స్వీకరించద్దా చెప్పండి దేవుడు నాకు మంచి జీవితాన్నే ప్రసాదించాడు బ్యాంకులో డెవలప్మెంట్ ఆఫీసర్ గా ఉద్యోగంలో చేరి సందు వదలకుండా ఇండియా మొత్తం చుట్టేశాను ఆ సంతోషంలో బ్యాచిలర్గానే బతికేశాను రిటైర్ అయిన రెండు రోజులకే ఆరోగ్యం బాగలేక ఈ మాన్షన్లోకి వచ్చి పడ్డాను ఇరవై ఐదేళ్లుగా ఇక్కడే లాగుతున్నాను ఎప్పుడో ఒకసారి గ్రౌండ్ ఫ్లోర్కి వస్తాను నా పెన్షన్ డబ్బంతా మందులకి మాకులకే సరిపోతుంది కానీ నా జీవితంలో ఒకే ఒక్క కడసారి కోరిక కొంచెం డబ్బు దాచిపెట్టుకుని ఓ మంచి కారు పెట్టుకొని నేను తిరిగిన ఈ ఊరంతా తృప్తిగా చూడాలని వీలు కాలేదే నెరవేరని ఆశల్ని మూట కట్టుకుని పోవడం ఒక్కటే మనిషికి దేవుడిచ్చిన వరం అనుకుంటాను తప్పు కాదా ఏమైంది ఇప్పుడు ఊరంతా తిరగాలి అంతేగా మేనేజర్ నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక బస్సు ఉంది ఎవరెవరు వస్తారో అందరూ రెడీ అవ్వండి ఇవాళ ఒక రోజు తాతగారితో సంతోషంగా ఊరు తిరగొద్దాం హలో ఎవరుబడి ఎగ్జామ్స్ లో మీరు ఎవరు పాస్ అవ్వలేదు ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఏం సార్ అన్యాయం తన కోసం ఎగ్జామ్ పెట్టి లంచాలు తీసుకొని ఉద్యోగం ఇస్తారా ఇది సార్ రాజు తాను కేకలు కాకు ఏంటి పెద్దరుస్తున్నావు బయట నుంచి అవునయ్యా అన్యాయమే నీ వల్ల ఏమవుతుంది ఆ దేవుడే దిగి వచ్చినా సరే ఏ హీపీ దీని పేరే సర్వైవల్ ఆఫ్ ద టెస్ట్ ఇలా చూడు నువ్వు కుందేడు నేను నక్క నాకు పైన ఎలుగుబంటి దానిపైన పులి దానికి పైన సింహం అని ఉంటుంది ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉందయ్యా నువ్వు నక్క కావాలనుకుంటే డబ్బులు ఇవ్వాలయ్యా డబ్బులు ఒక వేకెన్సీ రూపాయలు ఇవ్వగలవా నువ్వు ఇంటర్వ్యూ లేదండి అయిపోయింది ఏంటి ఆటగా ఉందా ఇంటర్వ్యూకి రమ్మని ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారంటారండి ఏంటి సార్ ఇది ఇది ప్రైవేట్ కన్సర్ ఎవరికి రీజన్ చెప్పాల్సిన అవసరం లేదు చదువుకుంది బీబీఏ అది యాభై రెండు పర్సెంట్ ఏ ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ లేదు సింగిల్ ఎక్స్పీరియన్స్ లేదు ఇతన్ని గవర్నర్ చేసి అందరూ ఎక్కించాలని ఆశపడుతున్నారా సార్ ఇతని కి ఏం పని దొరుకుతుంది ఊరుకు పోయి వ్యవసాయం చేసుకోమనండి చేతిలో పెట్టుకొస్తే వ్యవసాయం చేసేదే సార్ సరే ఇంకో చోటు వెళదాం అయినా వాడు ఎంతో పొగిరిపోతుండడంతో మాట్లాడాడు కాదు నాకే కోపం వచ్చింది రాస్కర్ వాడు అనుకుంటున్నట్టు వ్యవసాయం అంత ఈజీ కాదు ఎవడు పడితే వాడు ఆ పని అదో గొప్ప ఆర్ట్ ఓకే నెక్స్ట్ నాకు ఇవాళ అంతే గాడ్ నాకు పరమ బజర్లో పను సామె సార్ ఏంటి ఏదన్నా పనుందా సార్ ఏం చదువు పదో తరగతి సార్ ఏంటి ఎలా కొనవా నాకు ఇల్లు నాలుగో తరగతి ఐదో తరగతి చదివి చాలు సారీ పని లేదు అన్న నాలుగో తరగతి చదివాను ఏదన్నా పనుందా అన్నా ఏమయ్యా ఇదే అన్న పెద్ద గొప్ప విషయమా డిగ్రీ చదివిన మళ్ళీ వచ్చి పని అడుగుతున్నావు ఆ పిల్లాడు తాతకి ఆరో తరగతి దాకా చదివాడు ఏ వస్తువు అన్న తీసేమని అడిగితే ఆ వస్తువు పేరన్నా చెప్పగలగల వద్దా చెప్పు కరెక్ట్ గా చెప్తాను అన్నా ఏది ఆట పెట్టిపోయేదాన్ని పేరు చెప్పు చూద్దాం ఓ సింతేనా పనాస్ ఓ నిక్ ఇది పానాస్ ఓ నిక్ నిన్ను కోట్లో ఉంచుకుంటే నా కొట్టు మూసేయాలి పో ఓహో ఇప్పుడు పేరు మార్చేశారా అసలు నీ ఆశయం ఏంటి ఈడున్న కోట్లన్నిటికీ సామాన్లు సప్లై చేసే పెద్ద డీలర్ నవ్వాలని ఉంది అట్టగే మా ఊళ్ళో ఒకటి కర్పూర వ్యాపారం చేస్తుంటాడు ఆళ్ళ నేను కర్పూరం అమ్మి కోటీశ్వరం నవ్వాలను సమే రే నువ్వు కర్పూరం అమ్మి కోటేశుడు అవ్వాలంటే ఈ లోకం కాలి బూర్దయ్యాకే నిరుత్సాహపరచుకు అదేగా నీ ఓకే దేనికైనా పట్టుదల ఉండాలి సిగ్గు పడకుండా ఒక్కొక్క కొట్టు ఎక్కి దిగు ఏదో ఒక తల తెరుచుకుంటుంది ఏ అయినా ఉన్నట్టుండి ఇంతగా మారకూడదు మందుకొట్టు తిరుగుతుండేవాడివి నేను ఎవరో తెలియగానే ఒక మహర్షి రేంజ్ భోజనాలు మాయతో రప్పించడం చూసి నేను అదిరిపోయాను స్వామి వీళ్ళు మీరే దేవుడని చెప్పగానే నా మనసు మోగబోయింది స్వామి నేను పిమ్మల్ని చూసాకరిస్తా నాకు సమాజ సేవ చేయాలనిపిస్తోంది సరే ప్రభు నువ్వు బయలుదేరు వీడితో కొంచెం మాట్లాడాలి అయితే మీరు పైకి వెళ్ళిపోతారా స్వామి నాకు చాలా ఉన్నాయి అవునులే స్వామి పని పడాలని మేమే బిజీగా ఉన్నప్పుడు మీరుండరా ఏంటి స్వామి స్వామి ఎప్పుడు సంతోషంగా ఉండాలి బయలుదేరు ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నారు మీరు అంతా కరెక్ట్ గానే ఉంది ఎంత పెద్ద గోపురాన్ని కట్టాలనుకున్నా మొదటి రాయిని గోతులోనే వెయ్యాలి అది మీకు తెలియలేదు రాజు నువ్వు కన్నంతగా నిన్ను నువ్వు తయారు చేసుకోలేదు ముత్తు ఎలా మొదలెట్టాలో తెలుసుకోలేకపోయాడు సజావుగా పని లేదు డబ్బు లేదు దాంతో చెప్పలేనన్ని సమస్యలు మీ ముందున్న సమస్యలేం పెద్దవి కావు ఎంతో చిన్నవి అవి మీ మనసుకే పెద్దవిగా తోస్తాయి మీ పెద్ద అవుతాయి సి మనమందరూ నిన్న జాలీగా బస్ లో వెళ్ళాం ఏం జరిగింది ఒకడు వాంతి చేసుకున్నాడు ఒకడు భోజనాన్ని నెట్టేశాడు ఒకడు బస్సును ఆపి ఆపి ఆపిరికి పోయాడు ఇంకొకడు ఉమ్మి చిందెలా పాడాడు ఏం చేశారు మీరు వీటన్నిటిని ఒక సమస్యలా చూసారా మీరు లేదే చూసి చూడలేదన్నట్టు ఆ పర్పస్ జాలీ టూర్ అనుకుని కిటికీకి బయట ఉన్న అందాన్ని చూసి ఆడి పాడి ఆనందించారు జీవితం కూడా ఒక టూరే కదా ఇక్కడున్న సమస్యల వలయంలో చిక్కి ఇక్కడికి వచ్చిన పర్పస్ ఏ మర్చిపోయారు కిటికీకి అవతలే జీవితం ఉంది టూర్ పూర్తయ్యే సమయంలోనే కొందరు కిటికీ ఉందనే తెలుస్తుంది అందువల్ల తప్పంత మీదే సో మొత్తం మీద నిన్ను నువ్వు తయారు చేసుకోవాలి ముత్తు నీ భాషలో చెప్పాలంటే దేవుడు తిండి చూపుతాడు గాని తినిపించడు ఫ్రెష్గా జీవితం మొదలెట్టండి నా పని పూర్తయింది నేను బయలుదేరతాను గాడ్ ఇప్పుడు మా మనసు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంది ఈ జన్మలో